ప్రతి సినిమా హీరోకు అభిమానులు ఉంటారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. దక్షిణాదిలో మన తెలుగు రాష్ట్రాల్లో అభిమాన ఘనం ఎక్కువ. ఒకసారి ఒక హీరోను అభిమానించడం మొదలు పెడితే ఆ హీరో కెరీర్ మొత్తంగా ఆ హీరోను ఫాలో అవుతూనే ఉంటారు అభిమానులు. అందుకే కృష్ణ గారు ఒక సందర్భంలో అన్నారు, ఒకసారి నన్ను అభిమానించడం మొదలు పెడితే నన్ను, నా కుటుంబాన్ని మా అభిమానులు ప్రేమిస్తూనే ఉంటారు అని ఆయన గర్వంగా చెప్పారు. ఇప్పుడు మనం మాట్లాడుకునే సబ్జెక్టు కూడా superstar Krishna ఆయన అభిమానుల గురించే. superstar Krishna అనగానే అనేక విజయాలు, అనేక సక్సెస్లు మనకు గుర్తొస్తూనే ఉంటాయి. అందులో ప్రధానంగా చెప్పుకునేది ఆయన సాంకేతికతను తెలుగు సినిమాకు పరిచయం చేశారు. తను ఎదుగుతూ ఈ సాంకేతికంగా తెలుగు సినిమా ఎదిగేందుకు తన వంతుగా తోడ్పాటు అందజేశారు. ఈ క్రమంలో ఆయన కొన్నిసార్లు ఆర్థికంగా నష్టపోయినప్పటికీ కూడా తెలుగు సినిమాను పరిగెట్టించే దిశగా తన వంతు చేయూతను అందించారని చెప్పవచ్చు. ఇక అభిమానులందరికీ superstar Krishna ను ఎక్కువగా ఇష్టపడేది ఏంటంటే ఆయన బిహేవియర్, ఆయన ప్రవర్తన. తెర వెనుక, తెర మీద ఆయన హీరో, తెర వెనుక కూడా హీరోనే. నిర్మాతల పట్ల కృష్ణ వ్యవహరించే తీరు, ఒక నిర్మాత తనతో సినిమా తీసి నష్టపోతే వెంటనే పిలిచి డేట్లు ఇచ్చి మళ్ళీ సినిమా చేసుకోండి అని ప్రోత్సహించే విధానం అభిమానులకు నచ్చింది. ఇక అభిమానులు ప్రతి ఏటా ప్రత్యేకంగా సూపర్ స్టార్ పట్ల అభిమానం చూపించే సందర్భం ఏదంటే మే 31, మే 31. ఆ రోజున superstar Krishna పుట్టినరోజు అనే విషయం అందరికీ తెలిసిందే. పుట్టినరోజును ఇంట్లో వ్యక్తి ఎవరైనా కుటుంబ సంబంధికుడు అంటే తల్లి, తండ్రి, అన్న, తల్లి, సోదరుడు, ఇలాంటి వీళ్ళ పుట్టినరోజులు ఎలాగా ఆత్మీయంగా అభిమానంగా జరుపుకుంటారో అభిమానులు superstar Krishna పుట్టినరోజును కూడా అదే విధంగా జరుపుకోవడం ఒక్క మన కృష్ణ గారి విషయంలోనే చూసాం. పైగా కృష్ణ గారిని వ్యక్తిగతంగా కలిసి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయాలని సుదూర ప్రాంతం ప్రయాణించి కూడా ఆయన దగ్గరికి వచ్చి తమ అభినందనలు తెలియజేస్తూ ఆయన కరచాలనం అందుకుంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తుంటారు. ఎక్కువగా superstar Krishna గారు ఊటీలో ఈ సమ్మర్లో ఉండేవాళ్ళు. అంటే మే 31న ఆయన అభిమానులకు అందుబాటులో ఉండే విధంగా ఊటీ షెడ్యూల్ ప్లాన్ చేసేవాళ్ళు, వేరే గ్రామాలకు కాకుండా. దాంతో బస్సులన్నీ అభిమానులు బస్సులు మాట్లాడుకొని, ఇతర వాహనాలు మాట్లాడుకొని ఊటీకి చేరి ఆయనతోని కొంతసేపు గడిపి ఆయనకు శుభాభినందనలు తెలియజేసి, అదే సందర్భంలో కృష్ణ గారి కుటుంబ సభ్యులు అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా ఆత్మీయంగా పలకరించే వాళ్ళు. వారందరికీ భోజన సదుపాయాలు అక్కడ కృష్ణ గారి ఫ్యామిలీ ఏర్పాటు చేసే విషయం తెలిసిందే.
ఇలాంటి అభిమానుల పట్ల హీరో అనుబంధం మనం కృష్ణ గారి విషయంలోనే చూస్తున్నాను. యాజ్ ఫిల్మ్ జర్నలిస్ట్గా నేను కృష్ణ గారిని దాదాపుగా 25 ఏళ్ళు నేను ఫాలో అయ్యాను. వ్యక్తిగతంగా కూడా కృష్ణ అంటే అభిమానం ఉండడం వల్ల ఆయన షూటింగ్లకు తరచుగా వెళ్ళడం, ఆయన పక్కనే కూర్చొని ఆయనతో సంభాషించడం, మార్కెట్లో రిలీజ్ అయిన సినిమాల స్పందన తెలియజేయడం, ఆయన తెలియజేస్తున్న విషయాలు ఆసక్తిగా వినడం తరచుగా జరిగేది. తన సినిమా అయినా సరే, పరాయి సినిమా అయినా సరే బాగుంటే బాగుందని, లేదంటే నడవడం కష్టమయ్యా, తీలిపోయింది అని మొహమాటం లేకుండా చెప్పేవాళ్ళు. అలాగే తన సినిమా టైటిల్స్ విషయంలో కూడా నిర్మాతలకు ఖచ్చితంగా సూచనలు చేసేవాళ్ళు. పలానా టైటిల్ అనుకుంటున్నామని ఏదైనా ప్రొడ్యూసర్ వస్తే, లేదా అది బాగాలేదు మరొకటి ఆలోచించండి అని స్పష్టంగా చెప్పడం నేను ప్రత్యక్ష సాక్షిని. ఇలాంటి superstar Krishna birthday సందర్భంగా ఒకసారి మేము హార్స్లీ హిల్స్ వెళ్ళడం జరిగింది. కృష్ణ గారు అక్కడ షూటింగ్ చేస్తున్న సందర్భంలో ఆ సినిమా టీం కొందరు మీడియా మిత్రులను తీసుకెళ్ళింది. అందులో భాగంగా నేను వెళ్ళాను. అక్కడికి వెళ్తే అసలు హార్స్లీ హిల్స్కు ఇంత విజిటర్స్ ఉంటారా అని తొలుత నేను ఆశ్చర్యపోయాను. తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళందరూ హార్స్లీ హిల్స్ చూసేందుకు వచ్చిన వాళ్ళు కాదు, హార్స్లీ హిల్స్లో షూటింగ్ చేస్తున్న కృష్ణ గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడానికి తరలి వచ్చిన అభిమానులు. అంతమంది, అంత వేలాది మంది అభిమానులు రావడం అనేది నాకు ఆశ్చర్యం కలిగించింది. కృష్ణ గారిని చూడంగానే అసలు ఒక పూనకం వచ్చినట్లుగా అభిమానులు ఊగిపోవడం, ఒక అభిమాని అయితే క్షణంలో మరి ఎలా జరిగిందో ఏంటో కానీ ఒక బ్లేడ్తోని తన బొటన వేలు కోసుకొని రక్తాన్ని ఆయనకు తిలకంగా దిద్దితే కృష్ణ గారు ఆయన ఆ అభిమానానికి ఆయన కళ్ళు చెమర్చాయి. తన పట్ల ఇంత ఆరాధన చూపిస్తున్న అభిమానుల తీరు ఆయన చాలా ఆశ్చర్యపోయారు. అందుకే కృష్ణ గారికి సక్సెస్లు, ఫెయిల్యూరు దీనికి సంబంధం లేకుండా ఆయనను ఫాలో అయ్యే అభిమానులు అప్పటికీ ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. నేను కృష్ణ గారు భౌతికంగా దూరం కాకముందు ఆయన నివాసానికి వెళ్ళినప్పుడు ప్రతిరోజు అభిమానులు వచ్చేవాళ్ళు. ఆయనను కళ్ళారా తనివి తీరా చూసుకొని రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టి ప్రతి నమస్కారం స్వీకరించి సంతోషంగా వెళ్ళడం తరచుగా నేను చూశాను. అంతటి పిచ్చి అభిమానం అనొచ్చు దీన్ని. అభిమానులను పిచ్చి అనకూడదేమో కానీ పిచ్చి అభిమానం అనొచ్చు. అలాంటి పిచ్చి అభిమానం కృష్ణ గారి విషయంలోనే నేను చూశాను. అందుకే Mahesh Babu ను లాంచ్ చేస్తున్నప్పుడు కూడా ఈ అభిమాన గణం పద్మాలయ స్టూడియోకు తండోపతండాలుగా తరలి వచ్చింది. ఆ రోజున కృష్ణ గారు Mahesh Babu ను అభిమానులకు పరిచయం చేస్తూ, వీడు నా varasudu, భవిష్యత్తులో చిత్రాల ఎంపికలో జాగ్రత్తగా ఉండాలని, తనలాగా మొహమాటానికి పోయి సినిమాలు అంగీకరించవద్దని అభిమానుల సాక్షిగా Mahesh Babu కు సూచన చేశారు. ఇలాంటి ఇంట్రడక్షన్ ఆ తర్వాత ఏ వారసుడికి జరగలేదు. ఒక కృష్ణ గారు అభిమానుల విలువ తెలిసిన వ్యక్తి కాబట్టి ఆ విధంగా స్పందించారు. ఇకపోతే కృష్ణ గారిలో మరో ప్రత్యేక విషయం, తన అభిమానుల యోగక్షేమాల విషయంలో కూడా ఆయన అలర్ట్గా ఉండేవాళ్ళు. అందుకే ఇప్పుడు అందరూ చాలామంది మోల్డింగ్ అంటూ చేస్తున్నారు. ఇలాంటి ఆఫర్స్ ఆయన గతంలోనే వచ్చాయి. కానీ కొన్ని ప్రోడక్ట్లకు మోడలింగ్ చేస్తే అది చెడు ప్రోడక్ట్ అయితే, అంటే ఒక సిగరెట్ కావచ్చు, ఒక పాన్ బీడీ కావచ్చు, లేదా కూల్ డ్రింక్ కావచ్చు, ఇలాంటి వాటికి చేస్తే తన అభిమానులకు, తనను ఫాలో అయ్యే అభిమానులు దీన్ని కూడా ఫాలో అయితే వాళ్ళకు ఆరోగ్యపరంగా కూడా సమస్యలు వస్తాయని కోకోకోలా లాంటి ప్రోడక్ట్ను ఆ రోజే నిరాకరించారు. ఆ ప్రోడక్ట్కు తన మోల్డింగ్ ఉంటే తన అభిమానులు అనేక మంది గోలీ సోడా వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఆర్థికంగా ఇబ్బంది ఎదురవుతుందని సున్నితంగా తిరస్కరించిన వ్యక్తి superstar Krishna. ఇప్పటికీ కృష్ణ గారు భౌతికంగా దూరమైనప్పటికీ ఆయన విగ్రహాలను గ్రామ గ్రామాన నెలకొల్పి ఆయనను ప్రత్యక్షంగా చూసిన అనుభూతిని superstar Krishna అభిమానులు పొందుతున్నారని మనం చెప్పుకోవచ్చు.